మధిర ప్రాంతంలో ఎరుపాలెం, మధిర మండలాల్లో నాగార్జున సాగర్ జోన్ త్రీ ఆయకట్టు రైతులకు సాగర్ నీరు అందించేందుకు ఆరు వందల ముప్పై కోట్లతో చేపట్టిన జవహర్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేశాం. ఈ పనులను సంవత్సర కాలంలో పూర్తి చేసి ముప్పై మూడు వేల ఎకరాలకు ఆయకట్టుని స్థిరీకరిస్తాం. సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు ఎకరాలలో కొత్త ఆయకట్టుకు సాగునీటి వసతి కల్పించబడుతుంది. దీనిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాలు, ఖమ్మం జిల్లాలో ఒక లక్ష అరవై రెండు వేల ఎనభై మూడు ఎకరాలు, మహబూబాబాద్ జిల్లాలో తొమ్మిది వేల నూట తొంభై ఎకరాలు ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఎకరాలు, ఖమ్మం జిల్లాలో రెండు లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాలు మరియు మహబూబాబాద్ జిల్లాలో ఐదు వేల ఆరు వందల ముప్పై నాలుగు ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ కావించబడుతుంది. నాగార్జున సాగర్ ఎడమ కాలువ, వైరా లంకా సాగర్ ప్రాజెక్టులు చిన్న నీటి వనరుల సాగునీటి సప్లిమెంట్ చేసేందుకు పాలేరు లింకు కాలువ నిర్మాణ పనులు నాలుగు ప్యాకేజీల్లో జరుగుతున్నాయి. రఘునాథపాలెం మండలంలో చెరువుల కింద సాగునీటి సరఫరా చేసేందుకు మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి నాలుగు వందల యాభై ఐదు ఎకరాల కొత్త ఆయకట్టు, ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడు ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ పూర్తి చేస్తాం. మున్నేరు నది నుండి సీతారామ ఎత్తిపోతల పథకం లింక్ కెనాల్ పనులు నూట ఏడు కోట్ల అరవై ఐదు లక్షలతో మంజూరు చేశాం. మున్నేరు నది ఇరువైపులా ఐదు వందల ఇరవై ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షలతో రిటైనింగ్ వాల్ నిర్మాణం పనులు చేపట్టాం.